అందరికి నమస్కారం. ఆయన గ్రేట్ అగ్రికల్చర్ మినిస్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి కనుసన్నల్లో బెంగళూరు అవుట్స్కర్ట్స్లో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి Kakani Govardhan Reddy mafia gang rave పార్టీని అక్కడ ఆర్గనైజ్ చేసింది బెంగళూరు అవుట్స్కర్ట్స్లో. దాంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డి స్టిక్కర్ ఉండే కారు ప్లస్ కాకాని గోవర్ధన్ రెడ్డి పాస్పోర్ట్ రెండు దొరికినాయి. బట్ ఆయన నాకు సంబంధం లేదు ఆ కారు స్టిక్కర్ అన్నా అంట. నేను ఒక్కటి క్వశ్చన్ చేస్తుండా, నువ్వు ఎప్పుడైనా రెడ్ హ్యాండెడ్గా స్పూరియస్ లిక్కర్ కల్తీ మద్యం మనుషులు ప్రాణాలు తీసావు, నేను చేశానని చెప్పి ఒప్పుకున్నావా? నకిలీ పత్రాలు సుప్రీంకోర్టు పోయి బెయిల్ తెచ్చుకున్నావు, నేను చేశాను నేనే తయారు చేయించానని ఒప్పుకున్నావా? ఒక నడి రోడ్లో ఒక హంతకుడు ఒక వ్యక్తిని మర్డర్ చేస్తాడా, నేనే చేశానయ్యా అని చెప్తాడా? చెప్పడుగా. అందుకని నేనేమంటానంటే ఎన్ని డ్రామాలు కట్టిపెట్టు, నీ గత చరిత్ర రెండు వేల పద్నాలుగులో నువ్వు కల్తీ మద్యానికి ఏడు మంది బలైపోయినారు. దాంట్లో నీ తోటి ముద్దాయిలు ఒక్క బెంగళూరు నుంచి ఒక్క బెంగళూరు నుంచి drug mafia, red sandal mafia, liquor mafia నీ తోటి ముద్దాయిలు. ఈ charge sheet file in two thousand sixteen నాలుగు ఛార్జ్షీట్లు అన్నీ అన్నిట్లో నీ తోటి ముద్దాయిలు Rajendra Nirmal Kumar, Srinagar, Bengaluru, S N Santosh, Azad Nagar, Bengaluru, Lokesh at Loki cargo Lokesh, Girinagar, Bengaluru, Mallik Shetty Ramesh at cargo Ramesh at Chamarajpet Ramesh. ఆయనకి ఎన్ని పేర్లు ఉన్నాయి తెలుసా? Mallik Shetty Ramesh at cargo Ramesh at Chamarajpet Ramesh. ఈ నలుగురు బెంగళూరు, ఈ నలుగురు బెంగళూరు ముద్దాయిలు నలుగురు. ఇప్పుడు అక్కడ జరిగింది Cocaine and drugs. ఆడ రేవ్ పార్టీలో ఏం దొరికినాయి? అనేక మంది అమ్మాయిలు, అబ్బాయిలు, ప్లస్ తమరి కారు, తమరి పాస్పోర్టు, అందరూ డ్రగ్ మాఫియా. ఇక్కడ నేను ఎందుకు కోరుతున్నాను, ఇప్పుడు ఆ ఆరో A six Kamasani Gopalakrishna Swamy alias Appu, Kamasani Gopalakrishna Swamy alias Appu A six. ఇక్కడ A six is a resident of Chennai, died and is a kingpin and having close contacts with A four, A five and the liquor mafia gang Bengaluru, who are residents of Bengaluru. ఆయన ఈ కేసులో చనిపోయినాడు. ఎక్కడ? రాజమండ్రి జైల్లో. రాజమండ్రి జైల్లో A six died on sixteen two two thousand fifteen at G G H Kakinada, Government General Hospital Kakinada, while undergoing prevention detention in Central Prison Rajahmundry. తర్వాత ఇంకెవరు? Parthasarathi Suresh, Pondicherry. Nelly Mentro Nelly Mentro National Distilleries Goa. Samuel Mentro Samuel Mentro National Distilleries Goa. ఇటువంటి notorious drug mafia and liquor mafia Kakani Govardhan Reddy classmates. అంటే నేను చెప్పడం ఏంటంటే ఆయన కో అక్యూజ్డ్, తోటి ముద్దాయిలు తోటి ముద్దాయిలు. దీంట్లో చాలా క్లియర్గా ఆ సీరియల్ నెంబర్స్ ఆఫ్ కేసులు అంతా containing alcohol as shown in the column under substandard liquor unfit for human consumption. మనుషులు తాగేదానికి పనికిరాని లిక్కర్. అరు నేను ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళందరూ నొటోరియస్ గ్యాంగ్. అందులో నా ఈరోజు మళ్ళీ రేవ్ పార్టీలో నువ్వు బుక్ అయ్యావు. గోపాలరెడ్డి ఫామ్, గోపాలరెడ్డి నీకు మంచి మిత్రుడు. గోపాలరెడ్డి ఫామ్లో రేవ్ పార్టీ జరిగింది, నీ కారు దొరికింది, నీ పాస్పోర్ట్ దొరికింది, నీ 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 బ్యాక్గ్రౌండ్. ఒక్క బెంగళూరులో నలుగురు మాఫియా.
సో అల్టిమేట్గా నేనేమడుగుతున్నానంటే, ఇప్పుడు ఆయన ఆయన కారు ఒక్క ఒక్క కర్ణాటకలో రెండు వందల ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యేలకి స్టిక్కర్లు ఉన్నాయి. ఒక్కొక్క ఒక్కొక్క ఎమ్మెల్యేకి రెండు మూడు స్టిక్కర్లు. కర్ణాటక రెండు వందల ఇరవై నాలుగు, ఆంధ్ర నూట డెబ్బై ఐదు, తెలంగాణ నూట పంతొమ్మిది, దాదాపు ఐదు వందలు. వాళ్ళెవరు వాళ్ళెవరు ఒక్క స్టిక్కర్ దొరకని, ఒక్కరి కారు దొరకలే, నీ ఒక్క కారు దొరికింది. నాకు సంబంధం లేదంటే ఇంకొక అదే కదా ఆ డూప్లికేట్ అయితే కర్ణాటక వాళ్ళు తయారు చేసుకోకూడదా? ఆంధ్ర వాళ్ళ డూప్లికేట్ స్టిక్కర్ తయారు చేసుకోకూడదా? తెలంగాణ చేసుకోకూడదా? నీ నీ స్టిక్కర్ ఎందుకు దొరికింది? నీ కార్ పాస్ ఎందుకు దొరికింది? ఎమ్మెల్యే స్టిక్కర్, నీ పాస్పోర్ట్ నీ పాస్పోర్ట్ ఎందుకు దొరికింది అక్కడ? సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తానంటే, నువ్వు నువ్వు కల్తీ మద్యం కింగ్, నువ్వు నకిలీ పత్రాలు తయారు చేసే దాంట్లో నంబర్ వన్. నకిలీ పత్రాల్లో ముగ్గురు జైలుకి పోయినారు. నకిలీ మద్యంలో అందరూ ముద్దాయిలు అయిపోయినారు. ఐదు రాష్ట్రాలు ఐదు రాష్ట్రాలు. నిన్న మళ్ళీ నిన్న మళ్ళీ మద్యంలో పదిహేను రోజుల క్రితం పంతొమ్మిది మంది జైలుకి పోయినారు, పంతొమ్మిది మంది. ఈ ఈ ఫైనల్గా నేను అనేది ఏంటంటే అంతర్రాష్ట్ర ముఠా. ఇప్పుడు మీకు చదివా, నీ బ్యాచ్ ఎవరు? ఒకటి రాజేంద్ర నిర్మల్ కుమార్ బెంగళూరు, పార్థసారథి సురేష్ పాండిచేరి, కామసాని గోపాలకృష్ణయ్య అప్పు చెన్నై, లోకేష్ లోకి బెంగళూరు, సంతోష్ బెంగళూరు, మలిక్ శెట్టి రమేష్ బెంగళూరు, షామ్యూల్ మాంట్రో గోవా. దాదాపు గోవా, పాండిచేరి, తమిళనాడు, కర్ణాటక ప్లస్ నీది ఆంధ్ర, ఆంధ్రాలో దొరికింది. ఐదు రాష్ట్రాలకు సంబంధించిన అంతర్రాష్ట్ర ముఠా. ఇది inter state problem, inter state problem.